కౌశికి దగ్గరికి ఇన్స్పెక్టర్ వచ్చి, మేడం మీ బెయిల్ గడువు పూర్తయిపోయింది, ఇక మీరు మా కస్టడీలోకి రావాలి, మేము మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం అని ఎస్ఐ అనగానే ఇక బాధగా లేచి నిలబడి అక్కడున్న కాచి చేతికి ఆ బాబుని అందించి, కాచి బాబు జాగ్రత్త అని జాగ్రత్తలు చెప్పి కీర్తి పాప ముందు మోకాళ్ళ మీద నిలబడి నుదుటి మీద ముద్దు పెట్టుకొని బాధగా ఏడుస్తూ పైకి లేచి ఇన్స్పెక్టర్తో నడుస్తూ బయటికి వస్తూ ఉంటుంది కౌశికి. కౌశికిని కస్టడీలోకి తీసుకొని తీసుకెళ్తూ ఉంటాడు ఇన్స్పెక్టర్. ఇదంతా చూసిన నిషిక సంతోషంగా, ఎన్నాళ్ళకి నా కల నెరవేరింది, ఇకపై ఈ వజ్రపాటి కుటుంబానికి నేనే మహారాణిని అని మనసులో అనుకుంటూ ఉంటుంది నిషి. కౌశికిని తీసుకొని ఇన్స్పెక్టర్ బయటికి వస్తుండగా అప్పుడే బైక్ పైన వచ్చిన జగదాత్రి కేదార్ బైక్ దిగి గట్టిగా ఆగండి అని అరుస్తారు. ఇక అందరూ అయోమయంలో పడిపోతారు. జగదాత్రి కేదార్ దగ్గరికి రాగానే, జగదాత్రి అక్క నిర్దోషి అని నిరూపించడానికి సాక్ష్యాధారాలు తీసుకొచ్చావా అని అడుగుతుండగా బూచి కూడా వదిన జైలుకు వెళ్లాల్సిన అవసరం లేదు కదా అని అంటుండగా నిషి వైజయంతి భయంగా చూస్తూ ఉంటారు. జగదాత్రి సైలెంట్గా అటువైపుకు చూస్తూ ఉంటుంది, కోపంతో రగిలిపోతూ ఉంటుంది. కౌశికి నిర్దోషి అని నిరూపించడానికి నిజంగానే జగదాత్రి సాక్ష్యాలు తీసుకొచ్చిందా? ఆ హత్య చేసిన ఆడవాళ్ళని జేడీకేడి అరెస్ట్ చేశారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.